ఈ మన్నులోన నాన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా.
హలో అండి అందరికీ. ఈ ప్రోడక్ట్ అయితే అసలు ఈ వ్యవసాయదారులకైతే చాలా బాగా యూజ్ అవుతుంది, ఫార్మర్స్కి.
కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా.
అసలు ఇది ఏంటి అనేది చూపిస్తా ఈరోజు నేను. ఈ వీడియోకి అయితే నాకు మా అత్తయ్య మా హస్బెండ్ అయితే మస్తు హెల్ప్ చేసారు, మస్తు సపోర్ట్ చేసారు.
గుండె నిండా గుండె దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా.
వీడియో చూసుకోవే, నీకు ఒక వీడియో అవుతుంది, కంటెంట్ కూడా ఉంటుంది అనేసి అయితే మా వారు అనగానే పాపం మా అత్తమ్మ కూడా హెల్ప్ చేసింది అనమాట.
గగనమీది వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
దీన్ని అగ్రికల్చర్ మాన్యువల్ సీడర్ అంటే ఇది మక్కలు వేసే మిషన్ అనమాట. మక్క గింజలు, ఈ గింజలు ఉన్నాయి కదా, ఇక్కడ ఒక హోల్ బాక్స్ లాగా ఉంది చూడండి. ఆ బాక్స్ ఓపెన్ చేసేసి ఈ సీడ్స్ అనేవి అందులో పోయాలన్నమాట. ఈ సీడ్స్ అనేవి అందులో పోసేసి డోర్ ఈ క్యాప్ అనేది క్లోజ్ చేసేయాలి. ఇది మాన్యువల్గా ఎలా వర్క్ అవుతుంది అంటే, ఈ చూసారా, ఇంకా మా హస్బెండ్ దాన్ని అందులో గింజలు వేసేసి ఆ మిషన్ అయితే ఇలా ముందుకైతే తోసేస్తున్నాడు కదా. సో అలాగా తోసేసిన తర్వాత ఏంటంటే గింజలు అనేది ఈ విధంగా పడతాయి అన్నట్టు. డిస్టెన్స్ చాలా, గింజ ఎంత డిస్టెన్స్ ఉండాలో అంత డిస్టెన్స్లో ఉంటుందన్నమాట దీని యొక్క మిషన్. నాతో కొంతమంది ఫార్మర్స్కైనా విషయం తెలుస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను చేసేసిన. ఎవరికైనా హెల్ప్ అవుతుందనేసి. ఓకే, వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.